పార్వతీపురం ఎమ్మార్వో కార్యాలయాన్ని ముట్టడించారు మండల ప్రజలు. ఎంఆర్ఓ జయలక్ష్మి పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి పనికి డబ్బులు వసూలు చేస్తూ పని మాత్రం చేయడం లేదని ఆరోపించారు. కార్యాలయానికి ఎవరొచ్చినా నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారని మండిపడ్డారు. ఎంఆర్ఓపై తక్షణమే చర్యలు తీసుకుని తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ పార్వతీపురం సబ్ కలెక్టర్ శ్రీవాస్తవకు ఫిర్యాదు చేశారు. అనంతరం సబ్ కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ ఎంఆర్ఓ కార్యాలయంలో పనులు సకాలంలో జరగట్లేదని, ప్రజలను సరిగ్గా పట్టించుకోవడం లేదని ఎంఆర్ఓపై అనేక ఫిర్యాదులు అందాయన్నారు. ఎంఆర్ఓ జయలక్ష్మిపై వచ్చిన అవినీతి ఆరోపణలపై విచారణ జరిపి కలెక్టర్కు రిపోర్ట్ను సబ్మిట్ చేస్తామన్నారు.
ఇంతవరకు సమాధానం
సర్వే వాళ్ళు
కోసం 50 సంవత్సరాల కిందట ఎస్సీ ఎస్టీలకు పట్టాలు ఇచ్చారు. అవి రెవెన్యూ రికార్డుల్లో ఎస్ఎఫ్ఏ సబ్ డివిజన్ కాకుండా 22 ఏళ్ళ చెరువు గోర్జి కింద నమోదు అయిపోయాయి సార్. వీటి కోసం చాలా రకాల జీవోలు హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నప్పటికీ కూడా అవి సవరణ చేసి ఫ్రీ హోల్డ్ చేయమన్నప్పుడు కూడా జిల్లా లెవెల్లో ఈ ఫ్రీ హోల్డ్ చేయకపోగా ఆఖరికి నా సొంత మా తాతయ్య గారి ల్యాండ్ పట్టా ఇచ్చినప్పటికీ కూడా
టేకు చెట్లు ఉడిసినాను, మామిడి గున్నలు ఉడిసినాను, అన్ని నరికేసి కర్రలు చేసేసినారు.
నమస్కారం. ఈరోజు మన పార్వతీపురం జిల్లాలో పార్వతీపురం మండల్ హెడ్ క్వార్టర్లో ధర్నా జరిగింది. సో మన పార్వతీపురం మండల్లో వేరే వేరే మండల వేరే వేరే విలేజెస్ గ్రామం నుంచి ఈరోజు ప్రజలు వచ్చాయి. ప్రజలకి కొంచెం సమస్య ఉన్నాయి. సో నేను ప్రతి ప్రజలకి కూడా మాట్లాడాను, ఏమేం సమస్య ఉన్నాయి. దాని తర్వాత కొన్ని ఇష్యూస్ కూడా ఉన్నాయి, అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ కూడా ఉన్నాయి మన మండలంలో. సో ఏమి ఇష్యూస్ ఎలా పరిష్కారం చేయాలి, who is the responsible officer, ఏమేం మనకి కొన్ని అలిగేషన్స్ కూడా ఉన్నాయి మన స్టాఫ్ మీద. సో ప్రాపర్ ఎంక్వైరీ పెడతాము అండ్ ఎంక్వైరీ తర్వాత మన కలెక్టర్ గారికి కూడా రిపోర్ట్ సబ్మిట్ చేస్తాను. దీని తర్వాత ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాం.
సార్, ఎటువంటి ఆరోపణలు ఉన్నాయి సార్? సిబ్బందిపై ఎటువంటి ఆరోపణలు ఉన్నాయి?
సరిగా మనకి మన సర్వీసెస్ ఉన్నాయి, లైక్ కాస్ట్ సర్టిఫికేట్ ఉన్నాయి, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఉన్నాయి. సో టైమ్లీ ఇవ్వడం జరగలేదు, టైమ్లీ మనకి ఎంక్వైరీ పెట్టడం లేదు. సో దాని ప్రకారం కొన్ని ల్యాండ్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, కొన్ని లిగేసీ ఇష్యూస్ ఉన్నాయి. దానిలో మనకి సరిగా ఎంక్వైరీ చేయలేదు, సరిగా మనకి నోటీస్ సర్వ్ చేయలేదు. సో దాని ప్రకారం కొన్ని ఇష్యూస్ ఉన్నాయి.
డబ్బులు ఇచ్చారని చెప్పి.
కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి డబ్బు గురించి. బట్ ఇది ఇప్పుడు ఈ స్టేజ్లో this is only allegation. ఒకసారి ఎంక్వైరీ పెడతాను, మనకి సబ్మిషన్ స్టేట్మెంట్స్ కూడా కలెక్ట్ చేస్తాను పిటిషనర్స్ నుంచి అండ్ మన స్టాఫ్ నుంచి. Then తర్వాత what is the exact status, what is the exact result, then తర్వాత ఫర్దర్గా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను.
సార్, ఇప్పుడు తహసీల్దార్ గారు
కూడా ఇప్పుడు క్లారిటీ లేదు, because ఇది ఎందుకు ఇచ్చారు, ఏం ఇష్యూ ఉంది, ఫర్దర్గా ఒకసారి ఇది ఎంక్వైరీ తర్వాత నేను ఇన్ఫార్మ్ చేస్తాను.
సార్, ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఒక శాసనసభ్యులు ఇచ్చారు కదా, దానిపైన యాక్షన్ ఏదైనా ఉందా?
సో ఈ ఇష్యూ యాక్చువల్లీ చాలాసార్లు మనకి గ్రీవెన్స్లో కూడా వచ్చింది. So as a enquiry officer tahsildar has to conduct the enquiry and then tahsildar has to take the appropriate action. But ఇప్పుడు మనకి ఇప్పుడు మన ధర్నాలో కూడా కంప్లైంట్ వచ్చింది that there are some allegations of collection of money. But నేను ఆల్రెడీ చెప్పాను, ఇది ఇప్పుడు ఓన్లీ అలిగేషన్. సో ఇప్పుడు కరెక్ట్ ఉందా లేదా ఇది ఒకసారి ఎంక్వైరీ తర్వాత నేను కన్ఫర్మ్ చేస్తాను.
Okay, thank you.